ఇరాన్ వద్ద రెండు వేల ఇరవై ఐదు మే నాటికి నాలుగు వందల ఎనిమిది కిలోల శుద్ధి చేసిన యురేనియం ఉంది. దాన్ని మరింత శుద్ధి చేస్తే రానున్న రోజుల్లో ఇరాన్ తొమ్మిది అణ్వాయుధాలను తయారు చేయొచ్చు అనమాట. అంటే ఇరాన్కి తొమ్మిది అణ్వాయుధాలు తయారు చేసే సామర్థ్యం ఉందన్నమాట. ఈ విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. ఇరాన్ అణ్వాయుధాన్ని తయారు చేయకుండా అమెరికా నిరంతరం మదింపు చేస్తుందన్నమాట. అమెరికా ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయకుండా చూస్తుంది. రెండు వేల మూడులో పక్కన పెట్టిన అణ్వాయుధాల నిర్మాణ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లేందుకు ఇరాన్ యొక్క సర్వోన్నత నాయకుడు ఖొమేని ఆదేశించలేదు అని American national ఇంటర్న intelligence director Tulsi Gabbard రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరున కూడా చెప్పారు. అయినా ఇరాన్ అణ్వాయుధ నిర్మాణ సామర్థ్యం దెబ్బతీసేందుకు ముందస్తు చర్యగా పేర్కొంటూ ఇజ్రాయెల్ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడున దాడులు ప్రారంభించింది. ఇరాన్పై ఇజ్రాయెల్ చర్య నిర్లక్ష్యపూరితమైన దుందుడుకు చర్యగా అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే ఇరాన్ రెండు వేల మూడులోనే అణ్వాయుధాలను పక్కన పెట్టిందని అమెరికన్ ఇంటెలిజెన్స్ బ్యూరోలుగా చెప్తున్నారు. కానీ ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేస్తుందని ఇజ్రాయెల్ దా రెండు వేల ఇరవై ఐదు జూ జూన్ పదమూడున ఇరాన్పై దాడి చేసింది. ఇరాన్లో ఉన్న ప్రభుత్వం అక్కడ ప్రజలందరికీ ఆమోద్యమైనదని చెప్పలేం. ఇజ్రాయెల్లో ఉన్న ప్రభుత్వం కూడా అలాంటిదే. అయినా ఇరాన్పై దాడికి దిగే హక్కు దానికి లేదని నిస్పందనగా చెప్పవచ్చు. అణ్వాయుధాన్ని నిర్మించగలిగిన స్థితికి ఇరాన్ చాలా దగ్గరలో ఉందని ఇజ్రాయెల్ అభిప్రాయం. ట్రంప్ మనసులో కూడా అదే నాటుకుని ఉంది. దాంతో ఆయన ఇంటెలిజెన్స్ అంచనా పక్కన పెట్టేశారు. చేయాలనుకుంటే ఆపగలరా? ఇరాన్ అణు సమయం దెబ్బతీయడం, అక్కడ అధికారుల చేతులు చేతులు మారేటట్లు చూడడం ఇజ్రాయెల్ ఆశయాలు. అంటే ఇరాన్ యొక్క అణు సామర్థ్యాన్ని దెబ్బతీయడము, ఇరాన్లో జరుగుతున్న ప్రస్తుతం అధికార పార్టీని మారేటట్లు చేయడం కూడా ఇరాన్ ఆశయాలు. ఈ రెండింటికి ఏది తేలికైంది కాదు. ఈ రెండిట్లోని ఏది తేలికైనది కాదు. ఏ ఇరాన్ అణ్వాయుధాన్ని నిర్మించకుండా జాప్యం చేయగల సత్తా ఇజ్రాయెల్ సొంతం ఏమీ కాదని ఇజ్రాయెల్ మాజీ ప్రధాని యెహూద్ బరాకు ఈ మధ్యన కూడా అన్నారు. బహుశా కొన్ని వారాలు ఆపగలరు, కొన్ని నెలలు ఆపగలరు. అమెరికా కూడా దాన్ని కొద్ది నెలల పాటు అడ్డుకోగలదు. ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థతో పాటు నటాంజ్లో ఉన్న ముఖ్యమైన యురేనియం శుద్ధి సదుపాయాన్ని ఇస్ఫహాన్ న్యూక్లియర్ టెక్నాలజీ సెంటర్ను ఇజ్రాయెల్ తీవ్రంగా ధ్వంసం చేయగలిగిందని ప్రస్తుత మదింపులు సూచిస్తున్నాయి. కానీ ఆరాక్ న్యూక్లియర్ కాంప్లెక్స్ చాలా వరకు చెక్కు చెదరగానే ఉందని చెబుతున్నారు. అంటే ఇరాన్లోని ఇన్హాసివ్ న్యూక్లియర్ టెక్నాలజీ సెంటర్ని ఇజ్రాయెల్ ధ్వంసం చేసిన ఇరాన్ దగ్గర ఆరాక్ అనే ప్లేస్లోని న్యూక్లియర్ కాంప్లెక్స్ చాలా చెక్కు చెదరకుండా ఏర్పాటు చేసుకుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఫర్దోక్లో ఉన్న అణు ఇంధన శుద్ధి భూగర్భ కేంద్రానికి కూడా ఇది ఇంతవరకు నష్టం వాటిల్లలేదు. అంటే ఫర్దోలోని ఇంధన శుద్ధి భూగర్భ కేంద్రం ఉందన్నమాట. ఫర్దోలో ఫర్దోలో ఇరాన్లో ఫర్దోలో ఇంధన శుద్ధి భూగర్భ కేంద్రం ఉంది. అది భూమికి చాలా అడుగునుందనమాట. దీన్ని కూడా ఇంకా దీనికి నష్టం కూడా ఏం జరగలేదు. ఈ సదుపాయం చాలా కీలకమైంది. ఎందుకంటే ఇరాన్ వద్ద అరవై శాతం శుద్ధి చేసిన యురేనియం ఉంది. అణ్వాయుధాన్ని నిర్మించడానికి తొంభై శాతం శుద్ధి అయిన యురేనియం అవసరం. ఈ ఆ పనిని ఫర్దోన్ సదుపాయం వారం రోజుల్లో చేసి పెట్టగలదు. ఇరాన్ వద్ద రెండు వేల ఇరవై ఐదు మే నాటికి నాలుగు వందల ఎనిమిది కిలోలు శుద్ధి చేసిన యురేనియం ఉందని అంచనా. దాన్ని మరింత శుద్ధి చేస్తే రానున్న రోజుల్లో తొమ్మిది వరకు అణ్వాయుధాలు తయారు చేసినా సరిపోతుంది. భారీ మందు సామగ్రితో కూడిన ఎయిర్ బ్లాస్ట్ బాంబులు మాత్రమే ఫర్దోన్ ధ్వంసం చేయగలవు. అంటే భూగర్భంలో ఉంది కదా, దీన్ని భారీ మందుగుండు సామగ్రితో ఉన్న ఎయిర్ బ్లాస్ట్ బాంబులు మాత్రమే ధ్వంసం చేయగలవు. మామూలుగా ధ్వంసం చేయాలన్నమాట. ఇది ఇజ్రాయెల్ వద్ద లేవన్నమాట. ఇది అమెరికా రంగంలో దిగితే దాన్ని ధ్వంసం చేయడం సాధ్యం. అణ్వాయుధాలను సమకూర్చుకునేందుకు ఇరాన్ ఇరవై ఏళ్ల పైనుంచి కృషి చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చెక్కు చెదరని భూగర్భ సదుపాయాన్ని కూడా ఇరాన్ నిర్మించుకుంది. గగనతల దాడులు ఒక్కటే ఇరాన్ అణు కార్యక్రమం నిర్మించలేవు. పదాతి దళాలతో భూతల ఆక్రమణ కూడా అవసరమవుతుంది. అమెరికా పాత్ర ఇక్కడే అవసరం పడుతుంది. ఇరాన్ బేషరతుగా లొంగిపోవడం ట్రంప్ డిమాండ్లో ముఖ్యమైనది. వెనుదిరిగి చూస్తే ఇరాన్పై యుద్ధం అమెరికా ఇజ్రాయెల్ కలిసి చేసిన పనేనేమో అనిపిస్తుంది. బేషరతుగా లొంగిపోమనడం, ప్రభుత్వాన్ని మార్చుకోమని చెప్పడం వల్ల ఇరాన్ నిజానికి అణ్వాయుధ నిర్మాణ దిశగా అడుగు వేయవచ్చు. ఇరాన్ ఇలాంటి అణు ఆయుధాలను వినియోగించకుండా నివారించేందుకు ఇజ్రాయెల్కు, అమెరికాకు అణ్వాయుధాల అమ్ము పొదుల నుంచి బయటకు తీయవలసి రావాల్సి ఉంది. అణ్వాయుధాల ప్రయోగమే జరిగితే అది ప్రపంచానికి మరింత వినాశకరం అన్నమాట. అంటే ఇప్పుడు ఇరాన్లో అలాంటి అణు ఆయుధాలను వినియోగించకుండా నివారించేందుకు ఇజ్రాయెల్, అమెరికాలు అణ్వాయుధాల అమ్ముల పొది నుంచి తీయడం. ఇప్పుడు ఇప్పుడు నిజంగా ఇరాన్ అణ్వాయుధాలు నిర్మించేది అనుకో, ఇరాన్ ఇలాంటి ప్రయోగించకుండా ఆపాలంటే ఇజ్రాయెల్, అమెరికాలు అణ్వాయుధాలను తెస్తాయి. అప్పుడు ఇరాన్ కూడాను దానికి విరుగుడుగా ఇది కూడా ఇది చాలా ప్రపంచానికి ప్రమాదం. నిజానికి ఇజ్రాయెల్ దృష్టిలో పెట్టుకున్న ఇరాన్ అణ్వాయుధ కార్యక్రమం శ్రీకారం చుట్టలేదు. ఇరాక్ కారణంగా పనిచేసింది. అంటే ఇజ్రాయెల్ దృష్టిలో పెట్టుకుని అణ్వాయుధాలు తయారు చేసుకోలేదు. ఎందుకంటే ఇరాక్ కారణంగానే ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేసుకుంది. ఇరాను ఇరాక్ మధ్య పంతొమ్మిది ఎనభై ఎనభై ఎనిమిది వరకు సాగిన యుద్ధం అందుకు ప్రేరణగా నిలిచింది. అమెరికా సాయంతోనే ఇరాన్పై దాడికి ఇరాక్ ఉపక్రమించింది. ఇరాన్లోని నగరాలపై ఇరాక్ రసాయనిక ఆయుధాలు, క్షిపణులతో దాడులకు దిగిన ప్రపంచ దేశాలు చాలా వరకు మిన్నుకుండిపోయాయి. దాంతో పంతొమ్మిది ఎనభై ఎనిమిది మధ్య నుంచి ఇరాన్ సైనిక కార్యక్రమం ప్రారంభించింది.
ఇరాక్పై రెండు వేల మూడులో అమెరికా దాడి చేసిన తర్వాత అణ్వాయుధాలు లేనిది తన భద్రత పూచి ఉన్నదని ఇరాన్ భావించి మొదలుపెట్టింది. ఇరాన్ యొక్క చరిత్ర పట్ల చక్కని అవగాహనతో పాటు జాతీయత భావాలు మెండు. ఇరాన్లో మాదిరిగానే ఇరాన్లో ఇరాక్లో మాదిరిగానే ఇరాన్లో కూడా అపార విధ్వంసాన్ని పాల్పడడంతో ఆ దేశాన్ని బలహీనపరచడం ఎలాంటి జరిగితే ఇరాన్ అమెరికా విజయం సాధించిన భవిష్యత్తులోని ఇరాన్ పుంజుకు రావచ్చు. అది గుర్తుంచుకోవాలి ఇరాన్. ఎందుకంటే ఇరాన్ అనేది గత చరిత్రను చాలా చాలా మొండి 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 దేశం ఇరాన్. ఇరాన్ని ఆమె కట్టడి చేయాలనుకుని ఇరాక్ టైప్లో కట్టడి చేయాలనుకోవడం కూడా మూర్ఖత్వం. అందుకని ఆలోచించి ఇరాన్ అణు ఆయుధాలు తయారు చేయకుండా చూడవలసిన బాధ్యత అందరిపై ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.